రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి గౌడ సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాట యోధుడు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలను గౌడ ఈ సందర్భంగా గౌడ కులస్తులు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం గౌడ సంఘం అధ్యక్షుడు పల్లి గంగాధర్ మాట్లాడారు. ఔరంగజేబుకు తెలంగాణ దెబ్బ రుచి చూయించిన తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, బహుజన రాజ్యాధికారం కోసం పోరాడిన దేశాలి దొరల అరాచకాలకు మొఘలాయి.
జై గౌడన్న, సర్దార్ పాపన్న గౌడికే సాధిద్దాం గౌడుల ఐక్యత.
చేతులు లావట్టురు ఇట్లా. అవన్నీ.
సంఘం ఆధ్వర్యంలో సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగు జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. మొఘలాయి చక్రవర్తిని ఎదిరించిన బీసీ బిడ్డగా, గౌడు బిడ్డగా మేము ఆయన యాసాలు నెరవేరుస్తామని, ఆయన ఎన్నంటి ఉంటామని మేము కోరుచున్నాము. ఈయనను ప్రతి గ్రామంలో ఒక విగ్రహం ఏర్పాటు చేయడం కొరకు మా గౌడస్తులను కూడా ఐక్యంగా ఉండి ఏర్పాటు చేయడం కూడా.
సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి అత్యంత ఘనంగా జరుపుకోవడం జరిగింది.
తిరుపతి.
అదేవిధంగా జై గౌడన్న నినాదంతో మేము అందరం కూడా ముందుకు సాగే కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. సర్దార్ సర్వాయి పాపన్న గారి ఆశయాలు నెరవేరే అంతవరకు నెరవేరుతాం, మేము నెరవేరుస్తాం, ఆయన వెన్నంటి అనుకుంటాం. కాబట్టి మేము అందరం గౌడుల ఐక్యతతో ఉండి సర్దార్ సర్వన్న పాపన్న గారి ఆశయాల్ని నెరవేర్చడానికి ఇంకా ముందు కూడా ఎటువంటి దానికైనా కానీ ముందు కొనసాగి మేము ఏక ఏకతాటిగా ఉండి మేమందరం కూడా ఆయనకు వెన్నంటి ఉంటామని చెప్పని కోరుతూ ముగిస్తున్నాం.
జై.